హాయ్ ఫ్రెండ్స్, కలుపు మొక్కతో Paper తయారు చేయవచ్చని మీకు తెలుసా? అయితే రండి చూద్దాం. మన ఛానల్ Earth and Inventories ద్వారా రెగ్యులర్గా సైన్స్ అండ్ టెక్నాలజీలో జరిగే కొత్త ఆవిష్కరణలు, గ్లోబల్ వార్మింగ్, క్లైమేట్ చేంజ్, పర్యావరణం మరియు భూ సంరక్షణ తదితర అంశాలపై మంచి మంచి వీడియోలు చేయబడును. ఈ వీడియోలు మీరు రెగ్యులర్గా చూడాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you. ఇంకా మన మెయిన్ టాపిక్లోకి వెళ్దాం రండి. చెరువుల మీద తేలియాడే గుర్రపుడెక్క, వాటి పూలు ఎంతో బాగున్నాయి కదా! కానీ ఇవి చెరువుల ప్రాణం తీస్తున్నాయని మీకు తెలుసా? వాటి వల్ల నీటిలో ఆక్సిజన్ తగ్గిపోతుంది. జీవ వైవిధ్యం ప్రమాదంలోకి వెళ్తోంది. అలాంటి సమస్యకు చక్కని పరిష్కారం చూపింది తమిళనాడుకు చెందిన యువ శాస్త్రవేత్త సుస్మితా కృష్ణన్. ఆమె ఆలోచన, ఈ కలుపు మొక్కతోనే కాగితం ఎందుకు తయారు చేయకూడదు? జర్మనీలో పరిశోధన చేస్తే తెలిసింది, ఈ మొక్క గుజ్జుతో కాగితం అద్భుతంగా తయారవుతుందని. సాధారణ పేపర్కి అవసరమైన సోడా 60%, కానీ ఈ విధానంలో 6% చాలు. ఫలితం నాణ్యమైన Paper, పర్యావరణ హితం. తర్వాత ఆమె స్థానిక మహిళలకు వర్క్షాపులు పెట్టింది. తక్కువ ఖర్చుతో, తక్కువ సమయంలో Paper తయారు చేయడం నేర్పింది. ఇప్పుడు చాలామంది ఆ పేపర్తో గ్రీటింగ్ కార్డులు, కళాశాల ఈవెంట్లు చేస్తున్నారు. తర్వాత ప్లాస్టిక్కు బదులు Paper ప్లేట్లు, కప్పులు కూడా చేయాలనేది వారి లక్ష్యం. చెరువుల ముప్పును అవకాశంగా మార్చిన యువ శాస్త్రవేత్త సుస్మితా కృష్ణన్కు మన సలాం.